దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులగు మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నా. గత 2 సంవత్సరాల క్రితం 2022 డిసెంబర్ 4వ తేదీన దేవుడు దైవజనులు ప్రవక్త thirutvamgaru ద్వారా భారతదేశంలో పరిపాలనా విధానాలు మారబోతున్నట్లు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్పు జరగబోతున్నట్లు తెలియపరిచిరి. ఈ ప్రవచనం ప్రస్తుత కాలం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారతదేశ పరిపాలనా విధానాల కొరకు ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. దేవునికి సమస్త మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్.
భారతదేశంలో పరిపాలనా విధానాలు మార్పు రాబోతోంది. దేశంలో భారతదేశానికి సంబంధించి రాష్ట్రాల్లో పరిపాలనా విధానాలు మారబోతా ఉన్నాయి. రూల్స్ రెగ్యులేషన్ చాలా చేంజ్ అవబోతా ఉన్నాయి భారతదేశంలో. భారతదేశంలో పరిపాలనా విధానాలు మార్పు రాబోతోంది. దేశంలో భారతదేశానికి సంబంధించి రాష్ట్రాల్లో పరిపాలనా విధానాలు మారబోతా ఉన్నాయి. రూల్స్ రెగ్యులేషన్ చాలా చేంజ్ అవబోతా ఉన్నాయి భారతదేశంలో.
బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాలను ప్రక్షాళించేలా రూపొందించిన 3 నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 106 సబ్ సెక్షన్ 2 అమలును తాత్కాలికంగా నిలిపివేశారు. రాజద్రోహం స్థానంలో దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు.
బ్రిటిష్ వలస పాలన నాటి చట్టాల ప్రక్షాళనే లక్ష్యంగా రూపొందించిన 3 నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం జులై 1వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఇప్పటికే గెజిట్ నోటిఫికేషన్లు విడుదల చేసింది. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 106 సబ్ సెక్షన్ 2 అమలుకు మాత్రం మినహాయింపు ఇచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాన్ని దూకుడుగా లేదా నిర్లక్ష్యంగా నడిపి వ్యక్తుల మరణానికి కారకులయ్యే వారికి గరిష్టంగా 10 ఏళ్ల వరకు శిక్ష విధించవచ్చు. ఈ సెక్షన్ తొలగించాలని దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు ఆందోళనకు దిగడంతో సెక్షన్ 106 సబ్ సెక్షన్ 2ను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు హోంశాఖ నోటిఫికేషన్లో పేర్కొంది.
భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయం మొదలు. దేశంలో అమల్లోకి వచ్చేసిన 3 నూతన చట్టాలు. కొత్త చట్టాల ఎంట్రీతో నిజంగానే క్రైమ్ రేటు తగ్గుతుందా?
1947 ఆగస్టు 14 అర్ధరాత్రి దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ ఇప్పటి వరకు మన దేశంలో బ్రిటిష్ కాలం నాటి చట్టాలే అమలవుతూ వచ్చాయి. ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో నాటి ఆంగ్లేయులు రూపొందించిన విధానాలే కొనసాగాయి. అయితే ఇవన్నీ వలసవాద విధానాన్ని ప్రతిబింబిస్తున్నాయని భావించిన కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత ఏడాది చట్టాలను సమూలంగా మార్చింది. అవి తాజాగా అమల్లోకి వచ్చాయి. ఈ మార్పు వల్ల భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యాయానికి తెరలేచింది. బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారతీయ శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, భారత సాక్ష్యాధార చట్టాలు పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయాయి. వీటి స్థానంలో గత ఏడాది పార్లమెంటు ఆమోదించిన భారత న్యాయ సంహిత, భారతీయ నాగరికత సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలలో సమన్ల జారీ వంటి ఆధునిక మార్పులు కొత్త చట్టాల ద్వారా భారతీయ న్యాయ వ్యవస్థలోకి ప్రవేశించాయి.
భారతదేశంలో పరిపాలనా విధానాలు మార్పు రాబోతోంది. దేశంలో భారతదేశానికి సంబంధించి రాష్ట్రాల్లో పరిపాలన విధానాలు మారబోతా ఉన్నాయి. రూల్స్ రెగ్యులేషన్ చాలా చేంజ్ అవబోతా ఉన్నాయి భారతదేశంలో.
దేశంలో కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. కొత్త చట్టాల ప్రకారం మైనర్పై సామూహిక లైంగిక దాడికి పాల్పడితే మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. పిల్లలను అమ్మటం లేదా కొనటం క్రూరమైన నేరంగా భావిస్తారు. జీరో ఎఫ్ఐఆర్ విధానంతో ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్ పరిధితో సంబంధం లేకుండా ఏ స్టేషన్లో అయినా ఫిర్యాదు చేయవచ్చు. దీని ద్వారా ఏదైనా ఘటనను రిపోర్ట్ చేయటంలో లేదా చట్టపరమైన చర్యలు ప్రారంభించటంలో ఆలస్యాన్ని నివారించే అవకాశం ఉంది. కొత్త చట్టాల ప్రకారం ఏదైనా ఘటనను ఒక వ్యక్తి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా ఫిర్యాదు చేసేందుకు వీలుంది. పోలీస్ స్టేషన్కు వ్యక్తిగతంగా వెళ్లాల్సిన అవసరం లేదు.
ప్రతిధ్వనికి స్వాగతం. మన దేశంలో బ్రిటిష్ కాలం నుంచి అమలవుతున్న ఐపీసీ, సిఆర్పీసీ శిక్షా స్మృతుల స్థానంలో 3 కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఇకపై జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్ ఫిర్యాదులు, ఎలక్ట్రానిక్ సాధనాలతో సాక్ష్యాధారాల సేకరణ సులభతరమవుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కేసుల సత్వర విచారణకు మార్గం సుగమమవుతుందని భావిస్తున్నాయి. అయితే ఈ చట్టాల్లో పోలీసులకు అపరిమిత అధికారాలు కల్పించారని, విస్తృత స్థాయిలో ప్రజాభిప్రాయాలు సేకరించలేదని విమర్శలొస్తున్నాయి. అసలు కొత్తగా అమల్లోకి వచ్చిన 3 నేర న్యాయ చట్టాలతో నేరాల దర్యాప్తు, న్యాయ విచారణలో ఎలాంటి మార్పులొస్తాయి? ఏ ఏ కేసుల్లో శిక్షలు కఠినతరమవుతాయి? ఈ చట్టాల రూపకల్పన జరిగిన తీరుపై భిన్న వాదనలు ఎందుకు వస్తున్నాయి?
ఇదే నేటి ప్రతిధ్వని.
ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ 3 నూతన నేర చట్టాలకు సంబంధించిన బిల్లులను గతేడాది ఆగస్టు 11న లోక్సభలో ప్రవేశపెట్టింది. తర్వాత పార్లమెంటరీ స్థాయి సంఘం పరిశీలనకు పంపింది. స్థాయి సంఘం నివేదిక అనంతరం ఆ 3 బిల్లులను డిసెంబర్ 20న లోక్సభ, 21న రాజ్యసభ ఆమోదించాయి. డిసెంబర్ 25న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం చేయడంతో ఆ 3 బిల్లులు చట్టరూపం దాల్చాయి. ఈ నేర న్యాయ చట్టాలు అమల్లోకి వస్తే బ్రిటిష్ వలస పాలన కాలం నుంచి అమల్లో ఉన్న Indian Penal Code IPC, Criminal Procedure Code CrPC, భారతీయ సాక్ష్యాధార చట్టాలు రద్దవుతాయి. ఈ బిల్లుల రూపకల్పనలో శిక్షలు విధించడం కంటే న్యాయం అందించడంపైనే ఎక్కువ దృష్టి పెట్టినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు.
ఇక భారతదేశంలో పరిపాలనా విధానాలు మార్పు రాబోతోంది. దేశంలో భారతదేశానికి సంబంధించి రాష్ట్రాల్లో పరిపాలన విధానాలు మారబోతా ఉన్నాయి. రూల్స్ రెగ్యులేషన్ చాలా చేంజ్ అవబోతా ఉన్నాయి భారతదేశంలో.
భారతదేశ న్యాయ చరిత్రలో ఇవాళ కొత్త అధ్యాయం మొదలైంది. కొత్త నేర న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చాయి. దీంతో 150 ఏళ్ల క్రితం బ్రిటిషర్లు అమల్లోకి తెచ్చిన చట్టాలు చరిత్ర పుటల్లో కలిసిపోయాయి. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో Bharatiya Nyaya Sanhita BNS criminal procedure code CrPC స్థానంలో Bharatiya Nagarik Suraksha Sanhita BNSS Indian evidence act స్థానంలో భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ అమల్లోకి వచ్చాయి. ఇకపై ఈ కొత్త చట్టాల ప్రకారమే తీర్పులు, నేర విచారణ, కేసుల నమోదు, ఫిర్యాదుల నమోదు వంటివన్నీ జరుగుతాయి. ఈ కొత్త నేర న్యాయ చట్టాలను ఇవాల్టి నుంచి అమలు చేసేందుకు ఇప్పటికే చాలా రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు నోటిఫికేషన్లు విడుదల చేశాయి. కొన్ని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు మాత్రం ఇంకా వేచి చూసే ధోరణిలో ఉన్నాయి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మరింత పారదర్శకంగా దర్యాప్తు, న్యాయ విచారణ చేసేందుకు కొత్త చట్టాలు ఊతమిస్తాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. భారతీయ నీతితో శిక్ష కంటే న్యాయం జరగడానికి ప్రాధాన్యత ఇవ్వడమే లక్ష్యంగా నూతన చట్టాలు ఏర్పాటు చేశామని అమిత్ షా అంటున్నారు. దేశంలో ఎక్కడ నేరం జరిగినా జీరో ఎఫ్ఐఆర్, మహిళలు, చిన్నారులపై లైంగిక దాడుల కేసుల్లో జీవిత ఖైదు, మరణశిక్ష అమలు అవుతాయన్నారు.
దేశంలో కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో మార్పులు వచ్చాయి. దేశంలో బిఎన్ఎస్ కింద తొలి కేసు ఢిల్లీలో నమోదు కాగా, తెలంగాణలో చార్మినార్ పోలీస్ స్టేషన్లో తొలి కేసు ఈ చట్టం కింద నమోదైంది. ఇంతకీ కొత్త చట్టాల్లో ఏముంది? ఏ ఏ మార్పులు చేశారు? న్యాయం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇవి ఎలా ఉపయోగపడనున్నాయి?
భారత న్యాయ వ్యవస్థలో కొత్త అధ్యాయం ప్రారంభం. ఆదివారం అర్ధరాత్రి నుంచి కొత్త చట్టాలు అమల్లోకొచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్ని భారతీయ న్యాయ సంహితగా, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను భారతీయ సాక్ష్య అధినియగా మార్చారు. ఎన్నో ఏళ్లుగా వీటిలో మార్పులు చేర్పులు తీసుకురావాలనే వాదనలున్నా కార్యరూపం దాల్చలేదు. 2020లో క్రిమినల్ చట్టాల సంస్కరణల సంఘాన్ని నెలకొల్పారు. ఆ సంఘ సిఫార్సులపై పాత చట్టాల స్థానంలో కొత్త వాటిని రూపొందించారు. 21వ శతాబ్ది అవసరాలకు అనుగుణంగా భారత న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ నాగరిక సురక్షా సంహిత పేరుతో కొత్త చట్టాలు అమల్లోకొచ్చాయి. సిఆర్పిసి స్థానంలో అమల్లోకొచ్చిన భారతీయ నాగరిక సురక్షా సంహిత నేరాల దర్యాప్తు పూర్తి కావడానికి గడువులు విధిస్తుంది.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.